నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం ఆత్మకూరు గ్రామంలో అమ్మ మాట అంగన్వాడీ బాట అనే కార్యక్రమాన్ని సదాశివపేట మండలం ఆత్మకూరులో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా T.G.I.I.C చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి పాల్గొని పిల్లలతో అక్షరాభ్యాసం చేయించారు. అనంతరం గ్రామంలోని చిన్న పిల్లల తల్లిదండ్రులు అంగన్వాడీ పాఠశాలలో చేర్పించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో CDC చైర్మన్ రామ్ రెడ్డి, MEO ఎన్ శంకర్, మండల పార్టీ అధ్యక్షుడు సిద్దన్న, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాఫర్ మన్నే మల్లేశం.
కార్యక్రమాలను సిబి ఈవెంట్స్ అంటాము, కమ్యూనిటీ బేస్డ్ ఈవెంట్స్ అంటాము. ప్రతి సెంటర్స్లో కూడా మేము వీటిని నిర్వహిస్తూ ఉంటుంటాము. కాబట్టి ఇక్కడ అంగన్వాడీలో వచ్చేసి ఎటువంటి ప్రెషర్ లేకుండా, పిల్లలకు ఒత్తిడి లేకుండా, ఆటపాటలతో కూడినటువంటి
మహేందర్ అన్న సార్.
అంటే ఇదంతా డిస్ట్రిక్ట్ వాళ్ళ.
ఇక్కడ దగ్గర వచ్చినట్టున్నారు.
సంగారెడ్డి దగ్గర ఎవరు రాలే.
లేకపోతే మనం ఏ విధంగా ఉంటామో గత 20 ఏళ్ళు, 30 ఏళ్ళ కింద మనం చూసినాం. నా వరకు వస్తే అయితే ఒక